ఆగండి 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 దమన అరే ఆగు ఆగు.
ఇచ్చే మేడం ఇచ్చే
ఇప్పుడు చెప్పేది నేను
దామానదా దామానదా
ఇప్పుడు ఏంటి దామన రెస్టిస్తున్నారా ఏంటో
చలో దామాన ముందుకు రా.
అచ్చా
కాలేదు
మేడం ఆగండి ఆగండి ఆగండి. సిపిఎం అయితే ఓపిక పట్టుండి దమ్ముదినుడు జర మేడం నటరాజన్ గారు మాట్లాడతారు. అసలు ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటి? ఈ పాదయాత్ర యొక్క ముఖ్య ఏంటి?
हाँ
ఈ రోజు రాష్ట్రంలో
हाँ मैं बोलने को ना।
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. మీ అందరి యొక్క కష్ట కష్టంతో కూడుకున్న ఈరోజు ఉన్నది. ఈరోజు ముఖ్యమంత్రిగా అక్కడ Revanth Reddy గారు, పిసిసి ప్రెసిడెంట్ Mahesh Kumar Goud గారు, మన ఇన్ఛార్జ్ సాదా సీదా నటరాజ మీనాక్షి గారు. ఈరోజు ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం పార్టీ కార్యాచరణ, దా ప్రభుత్వం యొక్క పథకాలు, కార్యకర్తల సమన్వయం, కార్యకర్తల మనోభావాలు, కార్యకర్తలు కలిసి నడవాలి అనే ఒక ఉద్దేశంతో మరి మీనాక్షి నటరాజన్ గారు, పిసిసి ప్రెసిడెంట్ గారు, మరి సీఎం Revanth Reddy గారు కూర్చొని తీసుకున్న నిర్ణయంలో మన జిల్లాకు వచ్చిన దామన్న దామోదర్ రాజ నరసింహ అన్న వారి నాయకత్వంలో ఉమ్మడి జిల్లాలో మరి మనం అందరం కూడా బలమైన సంగారెడ్డి జిల్లా అంటే కాంగ్రెస్ పార్టీ జిల్లా ఇదంతా కూడా. కాబట్టి ఇప్పుడు నటరాజన్ గారు మాట్లాడతారు, వారి మాటలు విని మనం ముందుకెళ్లాల్సిన బాధ్యత మనకున్నది. ఇప్పుడు